మొత్తానికి వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ అంటూ కూడా ఆ వినాయకుడిని పూజిస్తున్నారు. అన్ని చోట్ల మనం చూస్తున్నాం, అటు జిల్లాల్లో కానివ్వండి, పట్టణాల్లో కానివ్వండి, ఇటు హైదరాబాద్ మహానగరంలో కానివ్వండి, వాడ వాడలా ఎక్కడ చూసినా కూడా గణేష్ ఉత్సవాల సందడి కనిపిస్తోంది. అయితే ఉత్సవాలకు వారం రోజులు పది రోజుల ముందు నుంచే కూడా హైదరాబాద్ నగరాన్ని మరీ ముఖ్యంగా వర్షం పోటెత్తడంతో చాలా ఇబ్బందులు పడ్డారు జనం. ఈసారి గణేష్ ఉత్సవాలు ఎలా జరుగుతాయో అని అంతా అనుకున్నారు, కానీ ఎక్కడా ఎలాంటిది కనిపించట్లేదు. వరుసగా సెలవులు రావటం ఒక ఎత్తు అయితే మహానగరంలో చాలా రోజుల తర్వాత ఒక ఉత్సవ వాతావరణం కనిపిస్తోంది. ఇది మిస్ కాకూడదని చాలామంది గణేష్ మండపాలు ఏర్పాటు చేశారు. ఆ మండపాల వద్దకు సాయంత్రం వేళ మరీ ముఖ్యంగా జనం కూడా ఎక్కువగా చేరుకుంటున్నారు. అందులోనూ ఈరోజు ఆదివారం కావడంతో కుటుంబ సభ్యులతో కలిసి అందరూ కూడా ఎక్కడెక్కడ మండపాలు ఏర్పాటు చేసిన ప్రతి వినాయకుడిని కూడా దర్శించుకోవటానికైతే బయటికి వెళ్తున్నారు. మళ్ళీ మనం ఖైరతాబాద్కు వెళ్దాం, ఎందుకంటే ఎన్నిసార్లు చెప్పుకున్నా డెబ్బై అడుగుల మహాకాయుడు లంబోదరుడు ఏర్పడిన ప్రాంతం అది. సో ఖైరతాబాద్లో అయితే ఇంకా జనం రద్దీ పెరుగుతోంది. నిర్వాహకులు వర్షం నుంచి ఇబ్బందులు పడకుండా షెడ్లు ఏర్పాటు చేశారు, అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు. భక్తజనం అంతా కూడా అక్కడ చేరుకుంటున్నారు. సాఫీగా దర్శనం అయితే కొనసాగుతోంది. ఖైరతాబాద్ గురించి ఎంత చెప్పినా తక్కువే అని చెప్పాలి. ప్రస్తుతం అక్కడ నుంచి మా ప్రతినిధి గౌతమి అందుబాటులో ఉన్నారు లైవ్లో. గౌతమితో మాట్లాడదాం, ఎలా ఉందో సందడి. గౌతమి చెప్పండి, ఖైరతాబాద్కు సంబంధించి భక్తుల రద్దీ ఇంకా పెరుగుతున్నట్టుగా తెలుస్తోంది. అక్కడ పరిస్థితి ఎలా ఉంది, ఏర్పాట్లను ఎలా కొనసాగుతున్నాయి, భక్తులు ఏమంటున్నారు? గౌతమి గౌతమి చెప్పండి, ప్రస్తుతానికి ఖైరతాబాద్ వినాయకుడి దర్శనం కోసం భారీగా భక్తజనం పోటెత్తున్నారు. తొమ్మిది రోజుల పాటు వైభవంగా అక్కడ గణనాథుడు పూజలు అందుకోబోతున్నాడు.
అయితే అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ప్రస్తుతం మనం విజువల్స్ లోనైతే చూసుకోవచ్చు. అయితే సమయం గడుస్తున్న కొద్దీ కూడా భక్తుల రద్దీ ఇంకా విపరీతంగా గంట గంటకు పెరుగుతూనే ఉంది తప్ప తగ్గడం లేదు. అయితే ఖైరతాబాద్ బన్న బడా గణేష్ ని చూడడానికైతే నగర నలుమూలల నుండి ఆ భక్తులు రావడం జరిగింది. అయితే మనం ఇక్కడ ప్రస్తుతం విజువల్స్ లోనైతే చూడొచ్చు. అయితే ఇక్కడ నాలుగు క్యూ లైన్లోనైతే వరుసగా భక్తులందరినీ తరలించే విధంగానైతే పోలీసులు ఆ చర్యలు చేపడుతున్నారు. అయితే ఇటు చూసుకుంటూ ఉండొచ్చు. అయితే ఇంకా సమయం గడుస్తున్న కొద్దీ ఇంకా భక్తుల రద్దీ విపరీతంగానే ఉంది తప్ప తగ్గడం లేదనే చెప్పుకోవాలి. అయితే మనకు ఆ ఇక్కడ రాత్రిపూట వ్యూ అనేది ఎంతో అందంగా కనిపిస్తుంది. అయితే దానికోసం మంది చాలా మంది ఇక్కడ చుట్టుపక్కల వారైతే రావడం అయితే జరిగినట్లుగానైతే మనకు కనిపిస్తుంది. అయితే ప్రస్తుతం మనం ఇక్కడ చూస్తున్నట్లుగానైతే ఇంకొక దారి మధ్య నుండి కూడా భక్తులని ఒకవైపుగా తరలిస్తూ ఉన్నారు.
సో మనం ఇక్కడ చూస్తున్నాం. అయితే దారి మధ్యలో నుండి కూడా రెండు బార్గేట్లు ఉన్నా కూడా మధ్యలో నుండి ఆ వినాయకుడిని చూడడానికైతే భక్తులని మధ్యలో కూడా ఒక లైన్ అయితే మధ్య లైన్లో నుండి కూడా భక్తులను పంపించడం జరుగుతుంది. అయితే ఇక్కడ కొంతమంది భక్తులు అయితే ఉన్నారు, వీరితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎక్కడి నుండి వచ్చారు?
మేము మియాపూర్ నుంచి వచ్చామండి.
మియాపూర్. ప్రతిసారి వస్తుంటారా?
ఆ, మాకు మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ టైం ఇక్కడికే వచ్చాం. మాకు మ్యారేజ్ అయింది రీసెంట్గా, రీసెంట్గా షిఫ్ట్ అయ్యాం. సో ఫస్ట్ టైం మనం ఇక్కడ చూడడానికి వచ్చాం.
ఎలా ఉన్నాయి?
చాలా బాగుందండి. టాలెస్ట్ వినాయక ఇక్కడ ఉంది.
సో చూడొచ్చు. అయితే నగరంలో ఉన్న మియాపూర్ నుండి ఇంకా రాజేంద్ర నగర్ నుండి కూడా భక్తులు ఇటువైపుగా వస్తూ ఉన్నారు. అయితే మిగతా భక్తులు కూడా ఉన్నారు, వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎక్కడి నుండి వచ్చారు?
కాకినాడ.
కాకినాడ. ఎలా ఉన్నాయి? ఎలా ఉన్నాయి?
చా- చాలా బాగున్నాయి అన్ని ఏర్పాట్లు కూడా.
ఎక్కడ నుండి వచ్చారు?
ఏంటి మేడం, చాలా ఆనందంగా అనిపిస్తుంది. చాలా బాగుంది.
మీరు ఎక్కడ నుండి?
చాలా సంతోషంగా ఉంది. టీవీలో చూసే వాళ్ళం ఇప్పుడు డైరెక్ట్గా వచ్చి చూస్తున్నాం. కాకినాడ నుంచి వచ్చాం, కాకినాడ నుంచి వచ్చాం.
ఎక్కడ నుండి వచ్చారు? కాకినాడ.
చాలా బాగుంది.
సో ఓన్లీ ఈ రాష్ట్రం నుండే కాకుండా కూడా రాష్ట్ర నలుమూలల నుండి మరియు పక్క రాష్ట్రాల నుండి కూడా ఖైరతాబాద్ గణేశుని చూడడానికి అయితే భక్తులు రావడం జరిగింది. అయితే ఈ మహాగణపతికి రెండో రోజు కూడా పూజలు ఉదయం నుండి కొనసాగుతూనే ఉన్నాయి. అయితే ఉదయం నుంచి చూసుకున్నట్లయితే భక్తుల తాకిడి మరింత ఎక్కువగానే ఉందని చెప్పుకోవచ్చు. ఈ నాలుగు క్యూ లైన్లో గణేశుని చూసేందుకైతే భక్తులు బారులు తీరారనే చెప్పుకోవచ్చు. అయితే ఈ క్యూ లైన్లతో పాటుగా ఎక్కువ సమయం కాకూడదని మధ్యలో లైన్ల నుంచి కూడా భక్తులను అయితే పంపించే విధంగా పోలీసులు ఆ విధంగానైతే చర్యలు చేపడుతున్నారు. ఖైరతాబాద్ నుంచి గణేష్ గణపతి వరకు కూడా మొత్తం వెళ్లకుండా ముందు నుంచే దర్శనం చేసుకుని వెళ్లే విధంగానైతే ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే ఈ మధ్యలో చూసుకోవచ్చు భక్తులు అయితే సెల్ఫీలు దిగుకుంటూ కూడా తమ ఆనందాన్ని వ్యక్తం చేసుకుంటున్నారు. సెల్ఫీలు ఫోటోలు తీసుకుంటూ గణనాథుని దర్శనం చేసుకుంటున్నారు భక్తులైతే. ఇప్పుడు ఈ పెరుగుతున్న భక్తుల రద్దీ దృష్ట్యా అయితే అలర్ట్ అయిన పోలీసులు కూడా వెను వెంటనే భక్తులను ఒక క్యూ లైన్ లో నుండి ముందుకు కదుపుతున్నారు. అయితే ఈ ఖైరతాబాద్ గణేష్ భక్తుల రద్దీ అయితే ఇంకా ఇంకా పెరిగే అవకాశం ఉన్నట్లుగానైతే కనిపిస్తోంది. నలువైపులా ఏర్పాటు చేసిన క్యూ లైన్ల నుండి భక్తజనం భారీగా వస్తూనే ఉన్నారు. ఇంకా వేల సంఖ్యలో బడా గణేష్ని అయితే దర్శించుకోవడానికి ఇంకా భక్తులు వస్తూనే ఉన్నారు. అయితే నిన్న సుమారుగా రెండు లక్షల మంది వరకైతే ఆ రెండు లక్షల మంది వరకైతే ఆ గణేశుణ్ణి దర్శనం చేసుకోవడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నారు, ఎక్కడ నుండి వచ్చారు మీరు?
మేము బోడుప్పల్ నుంచి వచ్చామండి. చాలా బాగా అనిపిస్తుంది. మేము ఫైవ్ ఇయర్ మేము ఫైవ్ ఇయర్స్ నుంచి వస్తామండి ఇక్కడ. ఈసారి శ్రీ మహాశక్తి గణపతి కాబట్టి ఇంకా రావుకేతులు కూడా ఉన్నారు. బాలరాముడు కూడా చాలా అందంగా తయారు చేశారు. ఈసారి టూ మంత్స్ ముందే తయారు చేశారు. ఇంకా జోగారావు సార్ టీం, ఇంకా నాగబాబు టీం వాళ్ళు చాలా అద్భుతంగా తయారు చేశారు. ఇంకా ఈసారి డెబ్బై సంవత్సరాలకు డెబ్బై సంవ డెబ్బై అడుగులు, ఇంకా ఏడు ముఖాలతో ఉంది, ఫోర్టీన్ చేతులతో ఉంది. ఈసారి ఇంకా మేము కజిన్స్తో ఫైవ్ ఇయర్స్ నుంచి వస్తాము. చాలా బాగా అనిపిస్తుంది. కోరికలు తీరుతాయండి.
సో పంతొమ్మిది వందల యాభై నాలుగో సంవత్సరంలో ఒక్క అడుగుతో ప్రారంభమైన ఈ వినాయకుడు ఈ రోజు డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై అడుగు అడుగుల వరకు కూడా ఆ గణేశుడు తయారు చేయడం జరిగింది. అయితే ఈ గణేశుని దర్శనం చేసుకోవడానికి రాష్ట్రం నుండే కాకుండా పక్క రాష్ట్రాల నుండి వివిధ ప్రాంతాల నుండి కూడా భక్తులు రావడం జరుగుతుంది. అయితే ఈ రోజు ఇంకా గంట గంటకి నిన్ననే లక్షల వరకు అయితే భక్తులు దర్శనం చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఇంకా రెండు లక్షలకు పైగా కూడా ఈ నవరాత్రులు మొత్తం కూడా భక్తులు వచ్చే అవకాశం ఉన్నట్లుగానైతే నిర్వాహకులు తెలియజేయడం జరిగింది. అయితే ఈ విధంగా చూసుకున్నట్లయితే రాత్రికాల సమయం అయినా కూడా భక్తుల తాకిడి కొంచెం కూడా తగ్గలేదనే చెప్పుకోవచ్చు. నాలుగు క్యూ లైన్ల నుండి కూడా అదే విధంగా భక్తులు రావడం జరుగుతుంది. అయితే ఇటువైపుగా చూసుకున్నట్లయితే ఒక లై క్యూ లైన్ల నుండి కూడా దేవుణ్ణి దర్శనం చేసుకునే విధంగా చేసుకొని వెళ్ళే విధంగానైతే ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే ఇంకా సమయం గడుస్తున్న కొద్దీ ఈ వీధి దీపాలతో లైట్లతోనైతే ఇంకా ఒక మంచి ఎగ్జైట్మెంట్ అనేది భక్తుల్లో ఇంకా పెరుగుతుందనే చెప్పుకోవచ్చు. అయితే ఈ లైట్లతో పాటు అటు వినాయకుడి దగ్గర ఉన్న లైట్లను కూడా తమ ఫోన్లోనైతే చిత్రీకరించుకొని వెళ్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఇటు మనం చూడొచ్చు, వినాయకుడి దగ్గర ఒక వ్యూ అనేది ఎంతో అందంగా కనిపిస్తుంది. ఒక వైపుగా శ్రీనివాసుడి కళ్యాణం, మరోవైపుగానైతే శివపార్వతుల కళ్యాణం అయితే పెట్టడం జరిగింది. అయితే ఇంకా అదే కాకుండా ఇక్కడ డెబ్బై అడుగుల వినాయకుడి దగ్గరనైతే అయోధ్య బలరాముని విగ్రహం అయితే ఇంకా అందంగా కనిపిస్తుంది. అయితే ఆ విజువల్స్ అన్ని కూడా వచ్చిన భక్తులందరూ తమ ఫోన్లలోనైతే చిత్రీకరించుకొని వెళ్తూ ఉన్నారు. అయితే ఇటువైపుగా ఉన్న భక్తులతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎక్కడి నుండి వచ్చారు?
మేము బో బోడుపల్లి నుంచి వచ్చినాం. ఎస్, బాగున్నది,
ఎలా ఉంది వినాయకుడు?
బాగున్నది.
మీరు ఎక్కడ?
మేము వరంగల్.
వరంగల్ నుండి వచ్చారు. సో ఎలా ఉంది ఇక్కడ ఏర్పాట్లు? ఎలా ఉంది వినాయకుడు?
బాగుంది. ఫస్ట్ టైం చూస్తున్నాం, ఫస్ట్ టైం చూస్తున్నాం, బాగుంది.
ఫస్ట్ టైం చూస్తున్నారు. సో లాస్ట్ ఫోన్లలోనే
వరంగల్ నుంచి.
హాయ్. ఏంటి, విజయనగరం నుంచి వచ్చాం.
ఎక్కడి నుండి వచ్చారు?
విజయనగరం.
ఎలా ఉంది? ప్రతిసారి వస్తుంటారా?
లేదు, ఈసారే ఫస్ట్ టైం. బాగుంది అంతా. ఆ.
సో ప్రతిసారి వచ్చే వాళ్ళు కాకుండా ఈసారి మొదటిగా లైవ్ లో చూడడానికి వచ్చిన భక్తులు కూడా చాలా మంది ఉన్నారు. అయితే ఇప్పుడు భక్తుల రద్దీ చూసుకున్నట్లయితే తండోపతండాలుగా వచ్చి వినాయకుడిని అయితే దర్శనం చేసుకుంటూనే ఉన్నారు. అయితే ఇప్పుడు చూస్తున్నట్లుగానైతే ఇంకా ట్రాఫిక్ సమస్య అనేది పెరిగిందనే చెప్పుకోవచ్చు. భక్తులు నార్మల్ గా తమ వెహికల్స్ లో వస్తేనైతే ట్రాఫిక్ సమస్యలు ఉంటాయని చెప్పి చాలా మంది మెట్రోనైతే ఆశ్రయిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మెట్రోలలో మరియు ఇక్కడ ఉన్న లక్డీ కపుల్ దగ్గర ఉన్న మెట్రో రైలు కాకుండా మరియు రైళ్లలో కూడా అంతే విపరీతమైన ట్రాఫిక్ సమస్యలు ఉన్నట్లుగానైతే మనకు కనిపిస్తుంది. అయితే ఇప్పుడు మనం చూస్తూనే ఉండొచ్చు, విజువల్స్ లో చూస్తున్నట్లుగానైతే ఆ భక్తుల రద్దీ మరియు అటు ట్రాఫిక్ రద్దీ అయితే ఇంకా విపరీతంగా ఉన్నది అని అయితే చెప్పుకోవచ్చు. అయితే ఒక ఐదు నిమిషాల గ్యాప్ తర్వాతనైతే ఈ మధ్యలో లైన్ లో వదిలేసి మధ్యలో లైన్ లో వదిలేసి వినాయకుడిని దర్శించుకోవడానికి అయితే ఏర్పాట్లు చేస్తున్నట్లుగానైతే తెలుస్తుంది. అయితే ఇటు చూస్తున్నట్లుగానైతే ఇంకా ఈ నాలుగు లైన్ల నుండి కూడా భక్తులు విపరీతంగా వచ్చే అవకాశం అయితే ఉంది. అయితే గంట గంటకి ఇంకా భక్తుల తాకిడి పెరుగుతూనే ఉంది. అయితే ఇటు చూస్తున్నట్లుగానైతే ఇక్కడ మధ్యలో లోపటికి వెళ్ళి దర్శనం చేసుకునే విధంగా కాకుండా లైన్లో నుండే దర్శనం చేసుకొని వెళ్ళే విధంగానైతే ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే మనం ప్రస్తుతం ఎక్కడి నుండి వచ్చారు?
మేము రామనగర్ నుంచి వచ్చామండి.
ఎలా ఉంది?
చాలా బాగుంది.
ప్రతిసారి వస్తుంటారా?
ప్రతిసారి every year almost and twenty one years చూస్తున్నాండి. Twenty one years చూస్తున్నాం.
Twenty one years.
Twenty one years చాలా బాగుంటుందండి. మాకు దేవుని చూడగానే అదొక ఫీల్ అనమాట. ఓకే అండి.
సో ఇరవై ఒక్క సంవత్సరాల నుండి కూడా వస్తున్న భక్తులు కూడా ఉన్నారు. ఇక్కడ చూ చూస్తున్నట్లుగానైతే చాలా మంది భక్తులు చాలా రోజులు చాలా సంవత్సరాల నుండి వచ్చి మరి ప్రతి సంవత్సరం ఇక్కడ వినాయకుడిని అయితే దర్శనం చేసుకుంటున్నారని చెప్తున్నారు. ఇక్కడ విఘ్నేశ్వరుని దర్శనం చేసుకుంటే తమ కోరికలు వెంటనే తీరుతాయని అయితే తెలియజేస్తున్నారు. అయితే ఇక్కడ చూస్తున్నట్టు ఇక్కడ ప్రస్తుత పరిస్థితి చూసుకున్నట్లుగానైతే ఇంకా రాత్రి సమయం అవుతున్నా కూడా భక్తుల రద్దీ పెరుగుతూనే ఉంది. దర్శనానికి అయితే ఇంకా చాలా మంది కుటుంబ సపరివార సమేతంగానైతే వచ్చినట్లుగానైతే కనిపిస్తుంది. ఇక్కడ విజువల్స్ లో మనకి చూస్తున్నట్లుగానైతే నాలుగు క్యూ లైన్ల నుండి కాకుండా మధ్యలో నుండి అయితే భక్తులు వస్తూనే ఉన్నారు. ఇక్కడ వీళ్ళకి వచ్చిన భక్తులకు తొక్కిలా తొక్కిసలాట్లునైతే ఎటువంటి ఇబ్బందులు ఉండకుండానైతే పోలీస్ వారు చర్యలు తీసుకుంటూనే ఉన్నారు. అటువైపుగా చూసుకున్నట్లయితే మెడికల్ కి సంబంధించిన సిబ్బంది కూడా ఉన్నారు. అదే విధంగా ఇటు పోలీస్ సిబ్బంది కూడా కుటుంబంతో వస్తారు కనుక చిన్నపిల్లలు ఎక్కడైనా తప్పిపోవచ్చు అని వెంట వెంటనే వాళ్ళని అలర్ట్ చేస్తున్నట్లుగానైతే తెలుస్తుంది. అయితే ఇక్కడికి రావడానికి చుట్టూ చూసుకున్నట్లయితే ట్రాఫిక్ కి ఇబ్బంది కలిగే అవకాశం అయితే ఉంటుంది. అందుకోసమని అంతరాయం కలగకుండా ముందు ముందే ట్రాఫిక్ డైవర్షన్స్ ని కూడా చేస్తున్నారు. అయితే ఇక్కడ మనం విజువల్స్ లో చూడొచ్చు, ఇక్కడ కూడా పోలీస్ సిబ్బంది భక్తులనైతే ఒకే లైన్ లో వెళ్ళి దర్శనం చేసుకునే విధంగానైతే వారిని చూసుకుంటూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం ప్రస్తుతం ఇక్కడ భక్తులతోనైతే ఉన్నాం. ఎక్కడి నుండి వచ్చారమ్మా?
మేము సుచిత్ర.
ప్రతిసారి వస్తుంటారా?
ప్రతి
ఎవ్రీ ఇయర్ వస్తాం, ఎవ్రీ ఇయర్ వస్తాం.
ఎలా ఉంది ఈసారి ఏర్పాట్లు?
చాలా బాగుంటుంది,
ఎలా ఉన్నాయి? వినాయకుడు ఎలా ఉన్నారు? వినాయకుడు ఎలా ఉన్నారు? ఏర్పాట్లు ఎలా?
చాలా బాగుంది ఈసారి, కలర్ఫుల్గా బాగుంది.
సో మీరు ఎక్కడ నుండి వచ్చారు? ఎక్కడ నుండి వచ్చారు?
మేము హైదరాబాద్ నుంచి.
హైదరాబాద్. ఎలా ఉన్నారు వినాయకుడు? ఎలా ఉన్నారు?
బాగున్నారు, బాయ్.
దర్శనం బాగా అయింది. సో చూస్తున్నారు కదా, భక్తులు అయితే చాలా మంది దర్శనం కోసం అయితే వస్తూనే ఉన్నారు. అయితే ఇటువైపుగా చూసుకున్నట్లుగానైతే వేరే వేరే నగర నలుమూలల ఉన్న ప్రాంతాల నుండి అయితే వచ్చి వినాయకుడిని అయితే దర్శనం చేసుకుంటూ ఉన్నారు. అయితే మీరు ఎక్కడ నుండి వచ్చారు?
మేము సరూర్ నగర్, వరంగల్ యాక్చువల్.
సరూర్ నగర్. ఓకే, ఎలా ఉన్నాయి ఏర్పాట్లు? ఎలా ఉన్నాయి వినాయకుడు ఎలా ఉన్నారు?
చాలా బాగుంది, అందరికీ దర్శనం లభిస్తుంది.
దర్శనాలు
ఆ,
సో భక్తులైతే తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఇటు చూస్తున్నట్లుగానైతే అందరికీ దర్శనం లభించే విధంగానైతే ఏర్పాట్లు చేశారు నిర్వాహకులు. ఆయన అయితే తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే నెలకొంది. ఇటు చూస్తున్నట్లుగానైతే చాలా మంది భక్తులైతే తమ ఫోన్లో సెల్ఫీలు తీసుకుంటూ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. అదే విధంగా దర్శనాలు చేసుకుంటూ కూడా అక్కడ కూడా సెల్ఫీలు ఫోటోలు తీసుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇటు చూస్తున్నట్లుగానైతే చాలా మంది యువత వీకెండ్ కావడంతో చాలా మంది అయితే దర్శనానికి వచ్చినట్లుగానైతే స్పష్టంగా కనిపిస్తుంది. అయితే మోస్ట్లీ మనకు ఇక్కడ ఎక్కడ నుండి వచ్చారు?
జూబ్లీ హిల్స్.
ఎలా ఉంది వినాయకుడు?
ఆ? చాలా పెద్దగా ఉంది, సూపర్గా ఉంది.
దర్శనం అయింది.
ఆ, అయిందండి.
సో చాలా హైదరాబాద్ నగర వాసులు కూడా ఇక్కడికి వచ్చి నగరవాసులు కూడా ఇక్కడికి వచ్చి వినాయకుడిని దర్శనం చేసుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ అంతేకాకుండా ఇక్కడ వేరే ప్రాంతాల నుండి కూడా వినాయకుడిని దర్శనం చేసుకోవడానికి చాలా మంది అయితే వస్తున్నారు. అంతేకాకుండా చిన్న పిల్లలు కూడా వినాయకుడిని దర్శించుకోవడానికి అయితే వస్తున్నారు. అయితే రాత్రి సమయం అయినా కూడా ఇలాగే క్యూ లైన్ లో ఉండి వినాయకుడిని దర్శనం చేసుకున్న తర్వాతే వెళ్ళాలని అయితే చాలా మంది నిశ్చయంగా ఉన్నట్లుగానైతే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అదేవిధంగా ఇటు నాలుగు క్యూ లైన్లను వెంటనే ఆ మొత్తం క్లోజ్ చేసే విధంగానైతే పోలీస్ వారు చర్యలు తీసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ఇటు విధంగా చూసుకున్నట్లుగానైతే ప్రతిసారి ఇక్కడ విఐపీస్ కూడా ఇక్కడ దర్శనానికి వస్తుంటారు కాబట్టి వాళ్ళకి ఒక సపరేట్ లైన్ మరియు ఇటు భక్తులకి మరో క్యూ లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ క్యూ లైన్ల విధంగానే భక్తులందరూ వచ్చి ఆ వినాయకుడిని దర్శనం చేసుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.
Right Gautami.
అయితే ఆ హైదరాబాద్ మొత్తంలో గల్లీ గల్లీగా ఒక వినాయకుడు ఉన్నప్పటికీ కూడా ఆ ఇక్కడ ఖైరతాబాద్ గణేశుడిని దర్శనం చేసుకోవడానికే చాలా మంది ఎక్కువగా మక్కువ చూపుతూ ఉంటారు. అదే విధంగా దర్శనం చేసుకోవడానికి చాలా మంది వస్తున్నారు. అయితే ఈసారి డెబ్బై అడుగుల వినాయకుడిని సప్తముఖ ఆ వినాయకుడిని చూడడానికి అయితే చాలా మంది భక్తులు రావడం జరిగింది. ఆ ఈ అంతేకాకుండా ఇక్కడ వినాయకుడు సప్తముఖ వినాయకుడే కాకుండా ఆ ఇటు కళ్యా స్వామివారి కళ్యాణం మరియు శివపార్వతుల కళ్యాణం ఈ విగ్రహాలు కూడా దర్శనం చేసుకొని వెళ్ళడానికి అయితే చాలా మంది ఇంకా ఎక్కువగా ఆసక్తి చూపుతున్న పరిస్థితి అయితే ఉంది.
Right
ఇంకా రానున్న పదిహేడవ తేదీ వరకు కూడా భక్తుల రద్దీ ఇంకా లక్షల్లో నమోదయ్యే అవకాశం ఉన్నట్లుగానైతే నిర్వాహకులు తెలియజేయడం జరిగింది. Over to studio.
right thank you Gautami. మొత్తానికి ఖైరతాబాద్ గణేశుడి దగ్గర పరిస్థితి మనం చూస్తున్నాం. తండోపతండాలుగా జనం తరలి వస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఏదైతే కమిటీ ఎస్టిమేషన్ వేసిందో యాభై లక్షల పైచిలుకు జనం దర్శనానికి వస్తారని, అదైతే.